హాయ్ సార్, నిశంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే Optiplex three zero five zero, five zero five zero, seven zero five zero ఈ సిరీస్ టవర్ సిపియూస్ అవైలబుల్ ఉన్నాయండి. I three sixth generation eight G B RAM two fifty S S D with tower C P U three zero five zero కానీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో కానీ సెవెన్ జీరో ఫైవ్ జీరో అన్ని మిక్సింగ్ సిపియూలు నా దగ్గర ఉన్నాయండి. ఈ సిస్టమ్స్ నా దగ్గర minimum quantity hundred number available ఉన్నాయి. ఈ సిస్టమ్ అయితే సిక్స్ త్రిబుల్ నైన్కి సేల్ చేస్తున్నాం. టవర్ సిపియు మీకు మల్టీ గ్రాఫిక్ కార్డ్ పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. దీనికి గ్రాఫిక్ కార్డు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సిక్స్ త్రిబుల్ నైన్ రూపీస్కి సేల్ చేస్తున్నాం. I three sixth generation eight G B RAM two fifty S S D with tower C P U Dell Optiplex three zero five zero seven zero five zero three five zero five zero ఈ సిరీస్ మూడు సిరీస్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మినిమం హండ్రెడ్ నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలన్నప్పుడు ఇది గ్రాఫిక్ కార్డ్ పెట్టుకోవడానికి యూట్యూబర్స్ కానీ త్రీ డీ మ్యాక్స్ వాళ్ళకి కానీ నెక్స్ట్ షేర్ మార్కెట్ హోల్డర్స్ కానీ లాయర్స్ కానీ ఎవరికైనా సరే డబల్ మానిటర్ త్రిబుల్ మానిటర్ పెట్టుకోవాలి అంటే ఈ సిస్టమ్స్ బాగా యూజ్ అండి. పర్పస్లో టూ త్రీ ఫోర్ మానిటర్లు అన్ని షేర్ మార్కెట్ వాళ్ళు ఫోర్ నాలుగు టీవీలు పెట్టి వాడుకుంటారు. ఇట్లా వాడుకునేటానికి ఈ సిస్టమ్స్ పనిచేస్తాయి. మనం వారంటీస్ అయితే సిక్స్ మంత్స్ వారంటీ, టోటల్ బాడీకి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది, ర్యామ్కి సిక్స్ మంత్స్ వారంటీ, ఎస్ఎస్డికి త్రీ ఇయర్స్ వారంటీ, బాడీకి టోటల్ సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. ఈ సిస్టమ్స్ ఏదైనా సరే మా వారంటీ సిక్స్ మంత్స్ అయిపోయినా కానీ వారంటీని వారంటీకి మీరు మాకు తీసుకొస్తే ఎస్ఎంపిఎస్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉందన్నా కానీ మేము చేస్తాం. మా దగ్గర తీసుకున్న వారికి మనకు మేము పేడ్ చేసి తక్కువ ప్రైస్లో చేసిస్తామండి. ప్రైస్లో చేస్తాం. అయితే మాక్సిమం మ్యాక్స్ నేను ఇచ్చే సిస్టమ్స్ అన్నింటిలో నేను చెప్తామండి. ఒక్క నాకు తెలిసి ఒక వన్ పర్సెంట్ కూడా నా దగ్గర బ్యాక్ రిటర్న్ రాలేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. రిటర్న్ వచ్చిన సిపిఎస్ ఏమీ నా దగ్గర మినిమం క్వాంటిటీ ఏది కూడా రిటర్న్ వచ్చింది లేదు. మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా సేల్ చేస్తున్నామండి. మీకు ఏదైనా సరే కావాలి అన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. మా అడ్రస్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుందండి. స్క్రీన్ నెంబర్, మా అడ్రస్, మా లొకేషన్ మా దాని మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది నెంబరు, లొకేషన్. కావాలన్నప్పుడు క్వాంటిటీ చెప్పండి, క్వాంటిటీ ఎన్ని కావాలని క్వాంటిటీ చెప్పేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.